ఈరోజు పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిమిత్తం ఈరోజు మన గ్రామానికి ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ముఖ్య నాయకులు అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా మన అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనం ఇక్కడ ఎమ్మెల్యేకు మెజార్టీ ఇచ్చినామో అదేవిధంగా ఈసారి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి, కావ్య గారిని గెలిపించడానికి మళ్ళా నల్లబెల్లి పరిధిలోని ఎంపీటీసీ పరిధిలోని గ్రామాలందరూ కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి మనకు కూడా కేంద్రంకి వెళ్ళి కానీ రాష్ట్రంకి వెళ్ళి కానీ నిలుద్దానికి సహకరించాలి. ఎందుకంటే మనం ఎంత మెజార్టీ ఇస్తే మనకు గవర్నమెంట్లో అంత గుర్తింపు ఉంటుంది, మనకు వచ్చే ఫండ్స్ కూడా చాలా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ముందే చెప్తున్నారు, ఎవరైతే మెజార్టీ ఇస్తారో, అమ్మ ఒక్క నిమిషం, ఎవరైతే మెజార్టీ ఇస్తారో ఆ బూత్ లో తప్పకుండా ఎక్కువ ఫండ్ ఇస్తా అని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు. అది మనందరం కూడా ఉపయోగించుకొని తప్పకుండా నల్లబెల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు నరసింహనాయక్ చెప్పినట్టు ఏదైతే గవర్నమెంట్ పట్టాలు లేవో, గవర్నమెంట్ ల్యాండ్ ఉందో మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తారు. ఏదైతే మనము ఐదు చట్టాలు ఉన్నాయో అదేవిధంగా వాటి యొక్క ఉపయోగాలు ఏమున్నాయో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఇప్పుడు కొత్తగా బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళని పోయినసారి కూడా ఇట్లే వచ్చి డబ్బులు ఆశ చూపించి కొన్ని ఓట్లు మన దగ్గర తీసుకున్నారు. ఈసారి ఆ ఓట్లు కూడా పడదు, ఒక్క ఓటు కూడా బీజేపీకి పడద్దు. ఎందుకంటే ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తారు. ఇప్పుడు మీకు వంద రోజులు పని ఇచ్చినా కానీ, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కానీ, మీకు పెన్షన్ ఇచ్చినా కానీ అన్ని కాంగ్రెస్ పార్టీ చేసిన కనుక ఈసారి అవకాశం ఉంది, మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. దానికోసం మీరు అందరూ కూడా తప్పకుండా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, కడియం కావ్య గారికి. క్యాండిడేట్ పేరు చెప్పమ్మా, ఎవరు ఎవరు చెప్పాలి?
యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే.
కడియం కావ్య గారికి.
మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా, నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది నిన్నే ఎప్పుడైనా, నా సామి వంటే నువ్వే లోకానా. సెమ్మసేరదు మీ కంట, సెమ్మసేరదు మీ కంట, అమ్మ తోడు నేనుండంగా మీకు ఆపదే రాదంట.